కాబట్టి ఫింగర్ ప్రింట్ ఓపెన్ చేయగానే లాస్ట్ కాల్ రామ్మోహన్ ఎస్ఐ గారు నడిచొస్తుంటే, ఆ నడిచొస్తున్నప్పుడు ఎవరో చెప్పారు ఇక్కడ బాడీ పడి ఉందండి అనేసి. చెప్పిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి చూసిన వెంటనే వెంటనే పోలీస్ స్టేషన్కి తెలియజేశారు. ఎస్ఐ గారు ఇమీడియట్గా రష్ అయ్యారు. ఎప్పుడైనా ఒక డెత్ అవ్వగానే వెంటనే మనకి ఎవరో తెలియదు కదా, సో ఇమీడియట్గా విఆర్ వన్ పిలిపించుకున్నారు. అలాగే డెత్ అయిందా లేదా అని చూడడానికి కూడా డాక్టర్ని పక్కనే ఉన్న హాస్పిటల్ నుంచి పిలిపించుకున్నారు. పిలిపించుకొని వారు ముగ్గురు కలిపి డిస్కస్ చేశారు. అక్కడ మొబైల్ పడి ఉంది. మొబైల్లో ఎస్ఐ గారు ఎవరో తెలుసుకోవాలి కాబట్టి ఫింగర్ ప్రింట్ ఓపెన్ చేయగానే లాస్ట్ కాల్ రామ్మోహన్ అనేటటువంటి వ్యక్తి, ఆర్జేవై రామ్మోహన్ ఆర్జేవై అనే ఆయనకి చేయబడి ఉంది. ఆయనకి ఫోన్ చేశారు. ఆయన వెంటనే అతను, అతని వైఫు, అతని మిత్రుడు ఒకరు, వీరు.
చనిపోయిన వ్యక్తి వేలిముద్రలను ఉపయోగించి ఐఫోన్ ఫింగర్ ప్రింట్ స్కానర్ను యాక్సెస్ చేయడం సాధ్యం కాదు. దీనికి అనేక కారణాలున్నాయి. లైవ్నెస్ డిటెక్షన్. ఐఫోన్ ఫింగర్ ప్రింట్ స్కానర్లు టచ్ ఐడి వంటివి లైవ్నెస్ డిటెక్షన్ అనే సాంకేతికతను ఉపయోగిస్తాయి. ఇది వేలిముద్ర సజీవంగా ఉందా లేదా అనేది గుర్తించడానికి రూపొందించబడింది. వేలిముద్రలో రక్తప్రసరణ, విద్యుత్ వాహకత మరియు ఇతర కారకాలను గుర్తించడం ద్వారా ఇది పనిచేస్తుంది. చనిపోయిన వ్యక్తి వేలిముద్రలో ఈ లక్షణాలు ఉండవు కాబట్టి స్కానర్ దానిని తిరస్కరిస్తుంది. వేలిముద్రల క్షీణత. మరణించిన తర్వాత మానవ శరీరంలోని వేలిముద్రలు త్వరగా క్షీణించడం ప్రారంభిస్తాయి. భద్రతా చర్యలు. యాపిల్ వంటి స్మార్ట్ఫోన్ తయారీదారులు వ్యక్తిగత డేటాను రక్షించడానికి అనేక భద్రతా చర్యలను అమలు చేస్తారు. వేలిముద్ర స్కానర్లు.